Hi అండి, welcome to Ramya moksha Vlogs. నా వీడియోను మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో చిన్నపిల్లలకి హెల్దీగా biscuits ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి, అలానే చాలా త్వరగా కూడా అయిపోతాయి. ఒక్కసారి మీ పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ ఇవే చేయించుకుంటారు, బయట అస్సలు తినరండి, అంత బాగుంటాయి. మరి ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా షుగర్ తీసుకుని మనం మిక్సీ జార్లో వేసేసుకుని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలండి. తర్వాత ఒక బౌల్ తీసుకుంటున్నాను, దాంట్లో జల్లిని పెట్టుకుని గోధుమ పిండిని అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ నేను గ్లాస్ కొలతతో చూపిస్తున్నానండి, మీరు కావాలంటే కప్పు కొలతలతో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ రెండు గ్లాసుల వరకు గోధుమ పిండి అయితే తీసుకున్నాను. మనం ఇందాక మిక్సీ చేసుకున్న షుగర్ పౌడర్ ఉంది కదా, దాన్ని వన్ గ్లాస్ అయితే తీసుకోండి. రెండు గ్లాసుల గోధుమ పిండికి ఒక గ్లాసు షుగర్ పౌడర్ అయితే కొలత సరిపోతుందండి కరెక్ట్గా స్వీట్. ఈ పంచదార పొడి ప్లేస్లో బెల్లం పౌడర్ కూడా యూజ్ చేసుకోవచ్చండి, కాకపోతే కొంచెం టేస్ట్ తేడా ఉంటుంది అంతే. దాన్ని ఇలా జల్లించేసుకోండి, మనకి ఏమైనా పలుకులున్నా ఏమన్నా ఉన్నా వచ్చేస్తాయి, biscuits క్రంచీగా బాగా వస్తాయి. మనకి నెయ్యి రూమ్ టెంపరేచర్లోనే ఉండాలండి, వేడిగా కరిగించకూడదు, అలానే ఫ్రిడ్జ్లోంచి కూడా తీసి వేయకూడదు. ఫ్రిడ్జ్లో అయితే కనుక ముందే తీసి బయట పెట్టేసుకోండి, రూమ్ టెంపరేచర్లోకి వచ్చాక వేసుకోండి. ఇప్పుడు వింటర్ కదా, కొంచెం గట్టిగా ఉంది. ఫ్లేవర్ కోసం కొంచెం వెనిలా ఎసెన్స్ అయితే వేసుకుంటున్నాను. చాలా తక్కువ వేసానండి, వేయకపోయినా కూడా ఏం పర్వాలేదు. నచ్చితే చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నింటినీ మంచిగా కలిపేసుకోండి. మనం వేసిన నెయ్యితోనే ఈ పిండి అంతా ముద్దలా కలపాలి. ఎక్స్ట్రాగా మనం పాలు కానీ నీళ్లు కానీ అలాంటివి ఏమీ యాడ్ చేయకూడదండి. మనకి నెయ్యి సరిపోలేదు అనిపిస్తే ఇంకొక స్పూన్ వేసుకోండి. ఫస్ట్ కొంచెం పిండిలానే అనిపించినా కొంచెం సేపటికి పంచదార మెల్ట్ అయ్యి ముద్దలాగా అయితే అవుతుందండి. ఇలా ముద్దలాగా అయిపోయిన తర్వాత దీన్ని మనకు నచ్చిన షేపుల్లో మనం చేసుకోవాలి. ఇప్పుడు biscuits లాగా నేను ఇక్కడ చిన్న చిన్న ముద్దలు అయితే తీసుకుంటున్నాను. ఇలా చిన్న ముద్దను తీసుకుని రౌండ్గా చేసుకోండి. దాన్ని వేలతో నొక్కుకోండి. మనకి నచ్చిన సైజ్ చేసుకోవచ్చు. నేను కొంచెం చిన్నగానే చేస్తున్నాను. బేక్ అయ్యాక ఇంకొంచెం పెద్దగా అవుతాయండి ఇవి. మరీ పెద్దగా చేసామంటే పిల్లలు వేస్ట్ చేసేస్తారు కదా, అలా చిన్నగా ఇచ్చామంటే మొత్తం తినేస్తారు. సేమ్ ఇదే ప్రాసెస్లో అన్నీ చేసేసుకోవాలి. ఈ మాత్రం మందంగా అయితే ఉండాలండి, కొంచెం మరీ పలచగా చేయకండి, మాడిపోతాయి వెంటనే. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసేసుకోండి. ఇన్ని biscuits అయితే వచ్చాయి. ఇప్పుడు నార్మల్గా మనం ఇలా కూడా బేక్ చేసేసుకోవచ్చు, కానీ చిన్నపిల్లలకి అట్రాక్టివ్గా కనిపించాలంటే మనం ఏదో ఒకటి చేయాలి. పైన నేను ఇలా స్ప్రింక్లర్స్ ఉంటాయి కదా, అవి అయితే వేసుకుంటున్నానండి కొన్ని.
ఇలా కొన్ని స్ప్రింక్లర్స్ తీసుకుని biscuits పైన అయితే వేసి వేలతో కొంచెం అదివామంటే లోపలికి వెళ్ళి సెట్ అయిపోతాయి కరెక్ట్గా. అన్నీ ఇలానే కాకుండా ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా చేద్దామని చూస్తున్నానండి. దానికోసం ఇక్కడ నేను కొన్ని చాకో చిప్స్ అయితే తీసుకుంటున్నాను. ఇవి డార్క్ చాకో చిప్సే, ఎక్కువ స్వీట్ ఏమి ఉండవు. ఇప్పుడు వీటిని కూడా మధ్యలో వేసుకుని కొన్ని ఇలా వేలతో నొక్కామంటే కరెక్ట్గా సెట్ అయిపోతాయండి. అలానే నేను ఇంట్లోనే తయారు చేసుకున్న టూటీ ఫ్రూటీ అయితే ఉన్నాయి, వీటిని కూడా పెట్టి డెకరేట్ చేస్తున్నాను. టూటీ ఫ్రూటీ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. మనకి ఇవి ఏమీ లేకపోయినా సరే డిజైన్ ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. అందరి దగ్గర ఇవైతే ఉండవు కదా. ఇప్పుడు ఒక ఫోర్క్ అయితే తీసుకుని ఇలా biscuits ని నాట్ల కింద అయితే పెట్టుకోండి. మీకు కుకీ షేప్ అనేది వస్తుందండి, డిజైన్ లాగా చాలా బాగుంటుంది చూడడానికి. దీనిపైన మీరు షుగర్ కూడా వేసుకోవచ్చు డెకరేట్ చేసినట్టు. అలానే మీకు ఇంకొక రకం చూపిస్తాను. ఒక ఫోర్క్ తీసుకుని వీటిల్ని ఇలా చివర్లా కట్ చేస్తున్నట్టుగా కోస్తూ ముందుకు లాగండి. ఇలా మంచి ఫ్లవర్ డిజైన్ లాగా అయితే వస్తుందండి. దాని మధ్యలో ఏమైనా వేసుకోండి, చాకో చిప్స్ కానీ లేకపోతే నార్మల్గా కూడా ఉంచేసుకోవచ్చు. ఫ్లవర్లా చాలా బాగుంటుంది. అలా లైన్స్ లాగా ఒకటి ఇలా మీకు నచ్చినట్టు మీరు డెకరేట్ చేసుకోండి. ఇప్పుడు ఒక స్టీల్ ప్లేట్ అయితే తీసుకుంటున్నాను. దాంట్లో నెయ్యి అయితే రాసుకుని అంతా నెయ్యి అప్లై చేసేసుకోండి. ఇలా నెయ్యి అప్లై చేసిన ప్లేట్లో మనం రెడీ చేసి పెట్టుకున్న biscuits అన్నీ పెట్టుకోవాలి. మనం ఈ biscuits పెట్టుకునేటప్పుడు కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకోవాలండి. అన్నీ ఒకసారి పెట్టేసుకున్నారంటే అవి సరిగ్గా బేక్ అవ్వండి, అంటే సరిగ్గా పొంగవన్నమాట, సైజు పెరగదు. ఇలా ప్లేట్ని అయితే రెడీ చేసేసుకుని పక్కన పెట్టండి. ఈలోపు స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక పెద్ద గిన్నె అయితే పెట్టుకోవాలి. మనం బేక్ చేసుకుంటాం కదా కేక్స్ అవి, అలాంటి గిన్నె అయితే పెట్టుకోండి. ఈ గిన్నెలో స్టాండ్ అయితే పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో టెన్ మినిట్స్ ఫ్రీ హీట్ అయితే చేసుకోండి. ఫ్రీ హీట్ చేసుకున్న తర్వాత ఇలా మూత తీసి ఈ ప్లేట్ని జాగ్రత్తగా లోపలైతే పెట్టేసుకోండి. దానిపైన మూత పెట్టేసి వీటన్నింటిని బేక్ చేసుకోవాలి. మనకి ఇది మీడియం ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పెట్టుకోండి. ఫ్లేమ్ని బట్టి త్వరగా అవ్వచ్చు, లేట్ అవ్వచ్చు. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే తీసి చూస్తున్నాను, చక్కగా బేక్ అయిపోయాయండి. ఒక టూత్ పిన్ కానీ ఫోర్క్ కానీ పెట్టి పొడిచి చూసుకున్నారంటే మీకు పిండి అతుక్కుందంటే అది ఇంకా బేక్ అవ్వనట్టు. ఇంకొంచెం సేపు బేక్ చేసుకోండి. ఇక్కడ అయితే ఆల్రెడీ బేక్ అయిపోయింది కాబట్టి ఇలా స్పూన్తో తీయగానే ఈజీగా వచ్చేస్తున్నాయి. అడుగున మంచిగా బ్రౌన్ కలర్లోగా బేక్ అయ్యింది. ఇప్పుడు వీటిల్ని తీసేసి బయట అయితే పెట్టేసుకోండి. అందులోనే వదిలేస్తే ఓవర్ హీట్ అయిపోతాయి, బ్లాక్గా అయిపోతాయి. వాటన్నింటినీ తీసేసుకున్నాను కొంచెంసేపటి తర్వాత. అదే ప్లేట్లో మళ్ళీ మిగిలినవి కూడా పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ ప్లేట్లో కూడా అన్నీ పెట్టేసుకుని సేమ్ ఇందాకట్లానే ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో అయితే బేక్ చేసేసుకోండి. ఇలా అన్నింటినీ బేక్ చేసేసుకున్న తర్వాత తీసి మనం సర్వ్ చేసేసుకోవడమే. ఇవి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోండి. వేడి మీద ముట్టుకుంటే చేయి కాలిపోతాయి, అలానే మెత్తగా కూడా ఉంటాయి. వేడి చల్లారిన తర్వాత అయితే క్రంచీగా అవుతాయండి.
చూడండి ఎంత చక్కగా విరుగుతున్నాయో, మంచిగా బేక్ అయ్యాయి. అడుగును కూడా చక్కగా బేక్ అయ్యింది. సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ biscuits ని. మరి మీ పిల్లలకు కూడా మీరు అలా చేసి ఇవ్వండి, ఖచ్చితంగా వాళ్ళకి నచ్చుతుంది. బయట అయితే అస్సలు కొనమని అడగరు, చాలా టేస్టీగా ఉంటాయండి. మా బాబుకి నేను చాలా రోజుల నుంచి ఇవే biscuits లా అయితే ఇస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బాయ్ అండి.